చెప్పండి, భయపడదు, చెప్పండి అంతా.
గవర్నమెంట్ స్కూల్లో పిల్లల పరిస్థితి ఇలా ఉంది. కస్తూర్బాలో పిల్లలు ప్రశ్నించడం మొదలు పెడితే టీచర్
మీరు రెడ్డిసు గిడ్డిస్ అని అనుకో.
అంటుందిగా
అంట మా దగ్గర స్నానాలు చేస్తారా, డ్రెస్సులు ఉతుక్కున్న వేసుకుంటున్నారా అంటే, మొన్న యూనిఫామ్ తెస్తే వాటి కుట్లు వేసుకోవాలంటే లోపల మిషన్ ఉంది, దానికి బాబిన్ అవన్నీ ఎవరు ఇవ్వాలి మేడం?
అది యూజ్ అయ్యి
ఏం లేవు, మేము తెచ్చుకోవాలండి ఇంటి దగ్గర నుంచి.
బుక్లకు పైసలు మేము 2 రూపీస్ కలెక్ట్ చేసుకొని మేము కుట్టుకోవాలి.
పిల్లలు ప్రశ్నించడం అడిగితే లెటర్లు రాయాలి, ఇది చేయాలి, అది చేయాలని పిల్లలపై మేడం మాట్లాడుతుంది.
మీరు ఎస్సీ వాళ్ళు, మీరు ఎస్టీ వాళ్ళు కాబట్టి మీ దగ్గర వస్తుందని ఆ మాట కూడా మాట్లాడిందంట. అట్లా మాట్లాడొచ్చా మేడం?
ఇది ఒక స్కూల్లో స్టూడెంట్స్ కులం గురించి, క్యాస్ట్ గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
క్యాస్ట్ గురించి బయలు వస్తారు అన్నది, స్మెల్ వస్తుంది బయలు వస్తారు అన్నది. ఫ్రూట్స్ బాగాలేవు అంటే ఏం కాదు తినండి అని తినిపిస్తారు.
సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వగలుగుతుంది టీచర్?
పొమగ్రానైట్స్ లో మొత్తం వైట్ గానే ఉంది ఫుడ్. అంటే మేడం టీచర్ ఫ్రూట్ బాగాలేవు, ఎవరు తినలే అందరు పడేసిర్రు అంటే, ఏం కాదమ్మా వైట్ కలర్ ఉంది కదా మంచిది, ప్రోటీన్ హెల్త్ కి బాగుంటది, హెల్తీగా ఉంటుంది అంటే చూడండి టీచర్ అందరు పడేసారు అంటే ఏమున్నాయి 2-3 ఉందట, బకెట్ మొత్తం నిండిపోయింది డస్ట్బిన్.
చదువు చక్కగా చెప్పి సరిగ్గా అవసరాలు తీర్స్తే చాలు కదా. సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వగలుగుతుంది ఈ స్టూడెంట్స్ ను ఇలా కులంతో విమర్శించడం కరెక్ట్ కాదు.
ఆమె స్టడీ చెప్తే మొత్తం తెలుగులో చెప్తుంది, ఒక పారాగ్రాఫ్ చదవదు, ఒకటేం చదవదు, చదివినా దాంట్లో మిస్టేక్స్ ఉంటాయి. మేము ఆమె స్టడీ ఏమనలేము, తెలుగు ఫస్ట్ నుంచి తెలుగు ఉంది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని కూడా చెప్పచ్చు, కానీ కరెక్ట్ చదవాలి కదా, చదవదు. First starting lesson first paper start చేస్తే మళ్ళీ 10th paper ఎత్తుకోవాలి మేము ఆమె చెప్పేది. ఆమె ఎత్తుకోవడానికి మాకు 7 పీరియడ్ అయిపోతుంది. ఏమన్నా అంటే మాకు పీరియడ్ లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది అంటే మేము ఏం చేయాలి మేడం?
సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది మేడం. సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది, వచ్చి కూర్చుంటది, ఆమె చుట్టూ కూర్చుంటాము మేము కూడా. కానీ మా రీడింగ్ ఆమె చేయకుండా మాతోటే డైరెక్ట్ చేపిస్తే మాకు హార్డ్ వర్క్ ఎట్లా వస్తుంది మేడం?
డైలీ రీడింగ్ ఎవరు
సోషల్ టీచర్ మళ్ళీ ఆమె చేయకుండా మాకే వస్తుంది.
మీరే చేయాలి కదా తల్లి, వాళ్ళు చేయాలి కదా మేడం ఫస్ట్, అమ్మ చేసినాకనే కదా.
సరే సరే మేడం, మేము చేస్తాం. కానీ ఆమె ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, తెలుగులో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం? ఆమె తెలుగులో ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తుంది? ఇంగ్లీష్లో చేయాలి. మేము ఇంగ్లీష్లో రీడింగ్ చేస్తాం.
మాకు రాని వస్తే ఏం చేయాలి మేడం? మరి మాకు రాని వస్తే ఏం చేయాలి? ఆమెకే స్పష్టంగా పలకడానికి రాకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి మరి? మాకు రాని వస్తే మేము ఎట్లా పలుకుతాం?
నమస్कार मित्रमैत्रिणींनो, मी doctor Asha Gawade, gynaecologist, IVF consultant आणि ऑब्स्टेट्रिशियन, उमंग हॉस्पिटल हडपसर येथून.
ఈ విధంగా ఉంది మరి స్కూల్.
బయాలజీ, ఫిజిక్స్, సోషల్ ఉట్టుకుంటే కొడతారు. మరి ఏం చెప్తారు? మళ్ళీ అడుగుతాం, మళ్ళీ మమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ వేసినావా అని మళ్ళీ తిడతారు. ఎన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. 3 ఇయర్స్ నుంచి నేను వచ్చి 3 ఇయర్స్ అవుతుంది హాస్టల్కి. 3 ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నా ఈ ప్రాబ్లమ్. చెప్తే మళ్ళీ రిటర్న్ మాకేనా అని మళ్ళీ మమ్మల్ని అంటారు. చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి. నైట్ అంతా కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి. బుక్కులు ముందర పెట్టుకొని అర్థం కాకుండా తిండి ఆ ఫుడ్ నచ్చక కడుపు మార్చుకొని వాటర్ తాగి వండుకున్న రోజులు కూడా ఉన్నాయి మాకు. లెటర్ రాసినాం, ఫుడ్ బాగాలే అని లెటర్ రాస్తే ఏనో ఉంటుంది, లెటర్ టేబుల్ పైన ఉంటుంది, కొంచెం తర్వాత ఏనో ఉంటుంది.
అందరూ రిటర్న్ గా రాసి సార్కి ఇస్తే సార్ ఆ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోవడం.
ఏం యాక్షన్
వచ్చి అడగాలి, ఏ సార్ వచ్చి అడగాలి మమ్మల్ని క్లాస్.
తీసుకుంటారు?
వచ్చిరా మరి?
ఒక్కసారి అడిగిరా మీరు ఎన్నోసార్లు వస్తారు, మేము కూడా చూస్తాం, తిరుగుతారు, మేము తింటుంటే వచ్చి తిరుగుతారు. ఒక్కసారి ఒక్క ప్రాబ్లం ఉందా అని ఒక్కసారి అడిగిరా సార్? ప్రాబ్లమ్ చెప్తాం, క్లియర్ చేస్తారని మీరు ఏం మేము మాకేంది చెప్పండి సార్. మాకు ఇప్పుడు మాకు న్యాయం జరిగిందాక మేము లేవం సార్. మాకు ఫుడ్ బాగుండదు సార్. అసలు టీచర్స్ వాళ్ళొద్దు, మాకు టీచర్స్ వాళ్ళొద్దు, ఎక్కువ మేడం కానీ వద్దు, ఎవరు ఎవరు అందరొద్దు.
ఎవరు ఎవరెవరు? ఓకే, వెళ్దాం పదండి హాస్టల్. మీకు ఎవరొద్దా?
స్కూల్లో ఫుడ్ బాగలేదు, టీచర్లు బాగలేరు, స్కూల్ పిల్లల బాగోలు పట్టించుకొని ఈ వ్యవస్థ ఎన్నాళ్ళు ఇలానే ఉంటే స్టూడెంట్స్ భవిష్యత్తు ఎలా ఉంటుంది? కలెక్టర్ గారు, ఆ ప్రాంతంలో ఉన్న కలెక్టర్ గారు వాళ్ళు స్పందించాలి. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో గురుకులాల్లో స్కూల్లో ఇలా పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు. మరి గవర్నమెంట్ దీన్ని ఎలా పట్టించుకుంటుందో తెలియదు.
అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించారు?
కళ్యాణి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్సీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ఎస్సీ ఎస్సీ అని క్లాస్ స్మెల్ వస్తుంది అట్లే అంటారు.
ఏమంటారు?
కులం పేరుతో టీచర్లు విద్యార్థులను తిట్టడం, అడగడం, మీ కులం తక్కువని మాట్లాడుతున్న ఈ స్టూడెంట్స్ ఆవేదన వ్యక్తం మీడియా ముందు కన్నీరు పెట్టుకున్న విద్యార్థులు.
ప్రతిసారి అంతే. అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపు నూనె పెట్టి కొట్టి ప్లాస్టిక్ పైపు ఇట్లా తక్కలు కొట్టి దొంగ మొఖాలు, గాడి మొఖాలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని పోతారు.
ఏ టీచర్ అమ్మా? మహిళా టీచరే కదా? ఎంత ఘోరమా? ఏ క్లాస్ రా నువ్వు? నిన్ను కొట్టిందా? ఎట్లా ఎందుకు నువ్వేం తప్పు చేసినావు? ఇంత ఘోరంగా
ఏమనంటే ఇంగ్లీష్ ఇట్లా తీసిచ్చి పంపిస్తా అంటారు. ఏమనంటే ఓ అంటారు.
అంటారు.